హాయ్ గాయ్స్, నేను మీ అప్పన్న. ఈరోజు అయితే నేను సండే స్పెషల్గా మార్కెట్కి అయితే వచ్చాను. ఇక్కడ ఈరోజు సండే స్పెషల్ మంచి మంచి చేపలు అనేవి బయట ఊరి నుండి కూడా తెస్తుంటారు మా మా ఊరికి అయితే. ఇక్కడైతే చేపలు చాలా రకాల చేపలు అయితే వచ్చారు. సండే కదా, చాలా రకాల చేపలు అయితే తెస్తారు. బందరుపేట నుండి, కొమరపేట నుండి ఇక్కడ తెస్తే. ఇక్కడైతే నాకు తెలిసిన ఆవిడ దగ్గర ఒక ఆవిడ దగ్గర అయితే నేను చేపలు అయితే చూశాను. చేపలన్నీ చూస్తున్నాను. చూసిన తర్వాత చాలా రకాల చేపలు అయితే ఇక్కడ ఆరు ఏడు రకాల చేపలు అయితే చూశాను. చూసి ఆవిడతో మాట్లాడుతున్నాను, ఇంకా ఇవేనా ఉన్నాయమ్మా, లోపల ఇంకేమైనా చేపలు తెచ్చావని అడుగుతున్నాను. అటు ఇటు చూశాను. చూస్తుండగా ఇంతలో ఒక పెద్ద చేప అయితే నాకు బాగా కనిపించింది. ఏంటా చేప అని చూసేటప్పటికి అది కదురు. చూసిన వెంటనే ఇంకా ఆవిడతో ఏం కూడా మాట్లాడకుండా ఇంకా పట్టుకెళ్ళిపోయింది అంతే. ఎందుకంటే చూసి నా ఎంత పడ ఉంది, ఎంత టేస్ట్గా ఉంటుందో చూసినప్పటికి కదురు. అది ఒక పెద్ద ఆయనకైతే ఇచ్చాను. పెద్ద ఆయన చేసి ఉంచాను. ఈ లోపు వేరే చేపలు ఎక్కడ ఉన్నాయని చూశాను. ఇంకా అందులో మంచి చేప అయితే సముద్రపు జల్లలు అయితే వచ్చాయి. సముద్రం చేపలు అయితే నాకు చాలా ఇష్టం అనమాట. అందులో జల్లలు అంటే ఇంకా పిచ్చి పిచ్చిగా నచ్చి నచ్చి తింటాను. చూశాను జల్లలు కూడా ఇంకేమైనా మంచి మంచి ఉంటాయా అని చూసేటప్పటికి ఈ పెద్ద ఆయన దగ్గరకు వచ్చాను. చేప ఎలా కట్ చేస్తున్నారా ఏంటని చూసేటప్పటికి చేప అయితే భలే కట్ చేస్తున్నారు, మంచి సైజు ముక్కలో చేస్తున్నారు. ఏ ఏ విధంగా కొయ్యాలని అడుగుతున్నారు. నాకైతే అడిగితే నేను ఫ్రైకి అయితే చేయండి పెద్ద ఆయన అని అన్నాను. చక్కగా నీట్గా పెద్ద సైజులో మంచి ముక్కలు అయితే కోయించాను. అలా కోస్తుండగా చూస్తూ ఉన్నాను. ఇక్కడ యాక్చువల్గా మనం అయితే ఇంటి దగ్గర కోయిస్తే ఎంత చక్కగా అయితే కోయించలేము. ఇంటి దగ్గర వాళ్ళు చేయడానికి కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. వీళ్ళైతే నీట్గా చక్కగా చేసి అయితే ఇస్తారు. వీళ్ళకి ఒక ఇరవై రూపాయలు అంతా ఇచ్చేస్తే. నాకైతే ఈ కదురు చేపలు అంటే చాలా ఇష్టం అనమాట. ఎప్పుడు కదురు చేప వచ్చినా సరే ఎంత రేట్ అయినా నేను వచ్చి తీసుకుంటాను. కదురు చేపలు అయితే ఇప్పుడు సిద్ధం అవుతున్నాయి. ఇంటికి వెళ్ళి అయితే మామూలుగా ఉండదు. ఇగో జల్లలు కూడా కొన్నాను కదా, జల్లలు కూడా తయారు చేయించాను. ఈ జల్లలు చేయించినప్పుడు ఏంటంటే దగ్గరుండి మనం చాలా చక్కగా అయితే చేయించాలి, లేకపోతే వాళ్ళు గాబరి గాబరిగా అయితే చేస్తారు. ప్రతిదీ కూడా దగ్గరుండి మనం చూసి చక్కగా నీట్గా చేయించుకొని వండుకోవడానికి మనం వీలుగా చేయించాలి. లేకపోతే వాళ్ళు ముళ్ళు చిన్న చిన్న ముళ్ళు అటు ఇటు ఉంచేస్తుంటారు అనమాట. అందుకు మనం దగ్గరుండి నీట్గా చక్కగా చేయించుకొని మనం తీసుకుని వెళ్ళాలి. తర్వాత సీ ఫుడ్ అనేది చాలా చాలా మంచిది. ఇక్కడ చెరువు చేపలు అయితే చాలా దొరుకుతాయి. సీ ఫుడ్ కూడా వస్తుంది. కాకపోతే ఏంటంటే సీ ఫుడ్ చాలా మంచిది అనమాట. సీ ఫుడ్లో ఏటేటి ఇంగ్రీడియంట్స్ ఏటేటి మంచిగా ఉంటాయో మీకు నెక్స్ట్ వీడియోలో కూడా నేను చూపిస్తాను. సండే వచ్చిందంటే మామూలుగా ఉండదు. ఇంట్లో పిల్లలు ఒకటి ఉంటారు కదా, బిర్యానీ కూడా చేయమని చెప్తారు. అందుకని మేమైతే బాస్మతి రైస్ అయితే నేను తిన్నాను, ఇంట్లో వాళ్ళు కూడా తినిపించను. వాళ్ళకి ఏమైనా కావాలనుకుంటే వాళ్ళే చేసుకుంటారు. కాకపోతే ఏంటంటే షాప్కి అయితే వచ్చి నేను బాస్మతి రైస్ తిన్నాను కాబట్టి మనకి ఇక్కడ కదా అమ్మ రైస్, అమ్మ రైస్ అయితే తీసుకున్నాను. అలాగే పెరుగు ప్యాకెట్ ఇంకా అలా ఇంటికైతే వచ్చాను. ఇంటికి వచ్చి ఇక నా నెక్స్ట్ డ్యూటీ మా ఆవిడది కదా, మా ఆవిడకైతే ఇచ్చాను. ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. ఇది చేపలు, ఇది చికెన్, ఇది ఫిష్ అండ్ ఇందులో జల్లలు వేరే ఉంటాయి, వేరే ఉండు. ఇదిగో రైస్ అయితే నాకు ఇష్టమైన రైస్ నేను తెచ్చుకున్నాను. అది కూడా చక్కగా నీట్గా బిర్యానీ చేసి పెట్టు, అదిగో కొత్తిమీర కూడా నీకు స్మెల్ కోసం ఇస్తున్నాను, రెడీగా మాత్రం దొల్ల కొట్టేసి అని చెప్పేసి ఇచ్చేసాను. చేపలు అనేది రెడీ చేస్తుంది. ఉప్పు వేసి స్మెల్ లేకుండా నీట్గా చక్కగా కడిగింది. కాకపోతే కొంచెం కష్టం అయ్యింది. చాలా చేపలు కదా, చూస్తుంది ఏవేవి చేయాలని ఈరోజు ఎంచుకుంది. ఎంచుకుని చేపలు అయితే చాలా ఫ్రెష్గా నీట్గా కడిగింది.
చేపలైతే నీట్గా శుభ్రం చేసుకున్నానండి. ఇదిగో వంటకి రెడీ చేస్తున్నాను.
పూర్వం పెద్దలు కుండలో వండేవారు కదండి. నేను ఈరోజు కుండలో వండుతున్నాను. మా ఆయన గారు చెప్పారు కుండలో వండు ఇందు అనేసి, అందుకే కుండలో వండుతున్నాను. స్టవ్ పై మట్టి పాత్ర పెట్టాలి. ఆయిల్ వేసి ఆనియన్స్ వేసుకొని కరివేపాకు, పచ్చిమిర్చి, టమాటాలు అన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. సాల్ట్ కూడా కొద్దిగా వేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటే కొద్దిగా వేరంగా మగ్గుతుంది. అలానే చిటికెడు పసుపు, రుచికి సరిపడా కారం వేసుకొని ఒకసారి బాగా కలుపు. ముందుగంట చింతపండు నానబెట్టుకొని ఉప్పు, పసుపు, కారం కలిపి ఉంచుకున్న చేపలని గ్రేవీలో వేసుకోవాలి. ఒకసారి ఒకసారి బాగా కుండని అలా పట్టుకొని తిప్పుకోవాలి. గరిటె పెట్టి తిప్పామనుకో విరిగిపోతూ ఉంటాయండి చేపలు. ఒకసారి మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలి. మగ్గుతున్న చేపలని మూత తీసి పులుపు వేసుకొని మరొకసారి అలా కుండతో మరొకసారి తిప్పుకోవాలి. తిప్పుకొని అలా మూత పెట్టి కాసేపు ఉడుకుతుంటే మూత తీసి చూస్తే వేడి వేడి చేపల కర్రీ రెడీ.